ఎమ్మెల్యేగా ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఉన్న హనుమంతరాయ చౌదరి కాదని సీటు దక్కి దక్కించుకున్నారు. అలాంటప్పుడు అందరూ అంటే టీడీపీ ఉమ్మడి మొత్తం అంతా సీనియర్లతో పాటు అందరూ కలిసి పనిచేసినా కూడా నువ్వు గెలవలేకపోయిన వెధవి నువ్వు, చవటవి నువ్వు. ఈరోజు కేవలం రెండు నెలల్లోనే మన అమిలినేని సురేంద్రన్న గారు, మా ఎమ్మెల్యే గారు ప్రజా ఆదరణతో ప్రజలందరినీ మెప్పించి గెలిచి ఈరోజు అన్నగారు ఎమ్మెల్యేగా కళ్యాణదుర్గంకి ఆ వరుణదేవుడు కూడా ఆయనకి ఆకర్షితులై కళ్యాణదుర్గంలో వైసీపీ నీచ పాలనంతా రోడ్డు పాలన కొట్టుకుపోయింది. ఈరోజు ఆ వరుణదేవుడు కూడా ఆయన ఆయనకి స్వాగతం పలికింది. అలాంటి సమయంలో టీ సర్కిల్ టీ సర్కిల్లో అన్నగారు ఏం చెప్పారు? గెలిచినా కూడా ఆయన ఎక్కడా మర్చిపోలే, గర్వపడలే. మైక్ తీసుకుని అదే విధంగా అదే టీ సర్కిల్లో నేను ఏదైతే చెప్పానో అదే చేయాలి, అభివృద్ధి చేయాలి, కక్ష సాధింపు చేయనని చెప్పాడు. నువ్వు సైకో జగన్ సైకో జగన్ అని చెప్పి నువ్వు సైకోగా మారినావు కళ్యాణదుర్గంలో. సైకో అంటే ఉమామహేశ్వర నాయుడు అని నిరూపణ చేసుకుంటున్నావు. నువ్వా మాట్లాడేది? నువ్వు వార్డు మెంబర్ కూడా ఇంతవరకు వెళ్ళలేదని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు. నువ్వేంది నువ్వు మాట్లాడేది? ఉమామహేశ్వర నాయుడు ఒకటే చెప్తున్నాం, నీచ రాజకీయాలు వదిలే. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వైసీపీలో ఇన్ఛార్జ్గా తెచ్చుకొని మా అన్న దగ్గర నువ్వు పోటీ చేయి, పోటీ పడు, అంతేగాని ఇట్లా నీచ రాజకీయాలు చేయొద్దు అని ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాం.
వర్గంలో రాజకీయాలకు పనికిరానటువంటి ఉమామహేశ్వర నాయుడు అనే ఊసరవెల్లి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి అమిలినేని సురేంద్ర గారి పైన దౌర్జన్యపరుడు దాడులు చేస్తున్నారని చెప్పి నిందలు వేయడం జరిగింది. ఆ వ్యక్తికి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ప్రజలు నువ్వు రాజకీయాలు పనికిరావురా, నువ్వు ఇంట్లో కూర్చో అని చెప్పేసి స్పష్టంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఎన్నో రకాలుగా సురేంద్రబాబు అన్న గారు కళ్యాణదుర్గానికి వచ్చిన రోజు నుంచి కూడా గత నాలుగు నెలలుగా ఎన్నోసార్లు దాడులు చేయించడం జరిగింది. ఈ విధవ ఉమామహేశ్వర నాయుడు అనే విధవ సురేంద్రబాబు గారి పైన వాడు వారి కుటుంబ సభ్యుల పైన దాడి నాలుగు సార్లు దాడులు చేయడం జరిగింది. ఒకసారి సురేంద్ర అన్న గారి సమక్షంలోనే మా సోదరుడి పైన దాడి చేశాడు ఉమామహేశ్వర నాయుడు వ్యక్తులు. అదేవిధంగా బెస్తరపల్లి గ్రామంలో సురేంద్ర గారి మేనల్లుడు అయినటువంటి ధర్మతేజ గారి పైన వాహనం పైన దాడి చేశారు. తన సొంత కుమారుడి పైన ఎంఆర్ఓ ఆఫీసు పోలీస్ స్టేషన్ ఎదురుగా రాళ్లతో దాడి చేశారు. ఈ దాడులన్నీ ఎవరు చేసినది కళ్యాణదుర్గం ప్రాంతంలో అందరికీ కూడా తెలుసు. మంచి మనసున్న వ్యక్తి కాబట్టి వారి పైన దాడులు పోవద్దండి, మనం అభివృద్ధి కోసం కళ్యాణదుర్గంకి వచ్చారని చెప్పేసి మా మనసున్న మహారాజు మా ఎమ్మెల్యే గారు సురేంద్రబాబు గారు మాకు మమ్మల్ని కోరడం జరిగింది. గలాటలు మనకు ముఖ్యం కాదు, అభివృద్ధి సంక్షేమం మన ముఖ్యం, మనం దానిపైన పోదాం, కానీ మీరు ఎటువంటి ప్రతి దాడులు చేయొద్దండి అని చెప్పేసి మాకు సర్ది చెప్పడం జరిగింది. అటువంటి మనసున్న మహారాజు పైన నువ్వు ఈరోజు నువ్వు స్వార్థం కోసం నువ్వు స్వార్థం కోసం పార్టీలు మారడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి రంగయ్య గారికి ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పదవిని నువ్వు కేవలం పీక్కోవాలనే ఉద్దేశంతోనే రంగయ్య గారిని డమ్మింగ్ చేస్తే నాకు ఇన్ఛార్జ్ పదవి వస్తుందని ఒకే ఒక కారణంతో ఈరోజు సురేంద్ర బాబు గారి పైన నిందలు వేయడం జరుగుతుంది. నీకు అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జ్ కావాలంటే చెప్పు, మేము కూడా మా సురేంద్ర బాబు గారితో రికమెండ్ చేపించి నీతో యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని సురేంద్ర బాబు గారి పైన ఇంకొకసారి నిందలు వేస్తే గినా నువ్వు ప్రతిపక్షంలో ఉండవు కాబట్టి ఏదో రోజు రోడ్డు పైకి వస్తావు. చట్టం గురించి మీ సైకో జగన్మోహన్ రెడ్డి గారు మాకు బాగా నేర్పించారు ఏ రకంగా చేయాలనేది. అదే చట్టాన్ని ఉపయోగించి నీకు ఎక్కడ ఏ రకంగా బుద్ధి చెప్పాలో చెప్పడానికి మేము మా కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి పైన వారి కుటుంబం పైన ఎక్కడే కానీ నోరు జారితే నోరు అదుపులో పెట్టుకో, ఇంకొకసారి నోరు జారితే మాత్రం జాగ్రత్త తస్మత్ అని చెప్పేసి ఈ ఉమామహేశ్వర నాయుడు అనే వ్యక్తికి హెచ్చరిస్తున్నా. గతంలో కూడా చూశావు నువ్వు, ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీలో పనిచేసినటువంటి నన్ను కేవలం ఓటు అడిగినందుకు ఐదు సంవత్సరాలుగా నువ్వు పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నా మా గ్రామం లేక అడుగు పెట్టుకోలే, అడుగు పెట్టినే లేదు నిన్ను. అది నా కెపాసిటీ, గుర్తు పెట్టుకో. ఎమ్మెల్యే గారు మాకు గుండెకాయ ఉన్నట్ల కళ్యాణదుర్గం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికే ఇక్కడ వచ్చాడు. ఆయన గెలవకనే కలెక్టర్ను భైరవాన్ తిప్పుకు తీసుకొని పోయినాడు. మీ జగన్మోహన్ రెడ్డి నాలుగు సార్లు వచ్చి తప్పుడు కూతురు కూసిపోయినాడు. భైరవాన్ తిప్పు ప్రాజెక్టుకి నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తాను ఎక్కడ ఇచ్చారా మీరు? తప్పుడు ప్రభుత్వం ఇది, తప్పుడు నాయకులు మీరు, తప్పుడు ప్రభుత్వం, తప్పుడు పార్టీ. ఇంకొకసారి మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ మా ఎమ్మెల్యే గారి పైన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి ప్రయత్నం చేసినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా డిమాండ్ చేస్తున్నా.
మనమంతా చాలా అద్భుతమైన సంతోషంలో ఉన్నాం, చూస్తున్నాం. కానీ విని ఎరగని రీతిలో మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కని విని ఎరగని రీతిలో అద్భుత విజయాన్ని సాధించింది మన ఆంధ్రప్రదేశ్లో. మేము కానీ ఎవరు ఊహించలేదు. ఇటువంటి విజయాన్ని అందించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా మా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. వాళ్ళందరికీ నిజంగా పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే సురేంద్రబాబు అన్న కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడం అనేది కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టం. ఆ రోజే చెప్పాం, ఓటు వేసేసారి ఎవరైనా సరే వాళ్ళ స్వార్థం కోసం ఓటు అడుగుతారు రాజకీయ నాయకులు ఎవరైనా, కానీ మనం ఓటు వేసేది మన అభివృద్ధి కోసం అనేసి ప్రజలు నమ్మారు కాబట్టే దాదాపు ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిపించారు. అందుకనేసి మరొకసారి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా విషయానికి వస్తే నిన్న సురేంద్రబాబు గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి కళ్యాణదుర్గం విచ్చేస్తున్నప్పుడు చాలా అద్భుతంగా స్వాగతం పలికారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు. మరి ఇటువంటి సందర్భంలో అది చూసి ఓర్వలేక ఇందాక మా సోదరుడు చెప్పాడు ఊసరవెల్లి ఉమాని. వాస్తవం, ఊసరవెల్లి ఏ విధంగా అయితే రంగులు మారుస్తుందో ఉమా మహేశ్వర నాయుడు అనే వ్యక్తి కానీ అలాగే రంగులు మారుస్తారు. ఎగ్జాంపుల్, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన మరుక్షణమే బ్రహ్మసముద్రంలో మండల హెడ్ క్వార్టర్లో ఎన్టీఆర్ విగ్రహానికి నిప్పు పెట్టారు. నేను మొదటి రోజే పోయి వైకాపా దుర్మార్గాల్ని నేను ఎదుర్కొంటున్నాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు కేవలం గెలిచిన తెలుగు రోజే ఎవరు దాడి చేశారో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా పైన దాడి చేశారు అని ప్రచారం చేసుకుంటున్నాడు. మాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, కేవలం సింపతి కోసం ఆ రోజు ఎన్టీఆర్ విగ్రహానికి నీవే తగలబెట్టించి ఆ రోజు ఉదయమే వెళ్ళి ఓ ప్లాన్ ప్రకారం నువ్వు నీ మీద సింపతి క్రియేట్ చేసుకున్నావేమని మాకు అనుమానం వస్తుంది. ఈరోజు నువ్వే చేసేవేమో ఆ రోజు అంటే ఓడిపోయినా తిరుగు రోజే బ్రహ్మసముద్రంకు వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహాన్ని నిప్పు పెట్టింటే నేను పోరాటం చేశాను, ఈ వై వైకాపా గూండాలు వీళ్ళు అన్యాయాలు అక్రమాలని మేము ఖండిస్తున్నామని చెప్పావు. సేమ్ అదే విధంగా చూస్తే ఈరోజు ఈ దాడి కానీ మీ అనుచరులతో మీరే చేయించుకొని సింపతి క్రియేట్ చేసుకోవడానికి మీరు వ్యూహం పన్నారేమో అని మాకు అనుమానం కలుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే దాడులు చేసింటే మీ ఇంట్లో సీసీ ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ సీసీ ఫుటేజీలు బయటకు పెట్టేసి ఎవరు దాడి చేశారో చెప్పొచ్చు కదా. ఏ సంఘటన జరిగినా అమిలినేని సురేంద్రబాబు గారు వాళ్ళ మేనల్లుళ్ళు వాళ్ళపైన ఏదో విధంగా బురద జల్లాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. దానికి మచ్చుక్కే నీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎవరు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తున్నారు, ఎవరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు అనే దానికి నిదర్శనం. మనకు ఎన్నికల కోడ్ అమలు వచ్చిండేది ఏప్రిల్ పద్దెనిమిది. అదే రోజే పన్నెండవ వార్డు ఎర్నాల వీధిలో మేము ప్రచారం చేస్తూ ఉంటే విత్ పర్మిషన్, మేము పర్మిషన్ తీసుకుని ప్రచారం నిర్వహిస్తుంటే ఆ రోజు ఉమామహేశ్వర నాయుడు వ్యక్తికి సంబంధించిన ప్రచార రథాన్ని అడ్డం పెట్టి ఆ ప్రచార రథాన్ని కానీ మేము చాలాసేపు రిక్వెస్ట్ చేసుకొని పక్కకు తీసుకెళ్ళండి, మాకు ఇబ్బంది పెడుతున్నారని కావాలని చెప్పేసి అడ్డు తగిలించడానికి ప్రయత్నం చేసేసి మేము ముందుకు వెళ్ళి ఏదో విధంగా వీళ్ళు గొడవ పెట్టుకుని అనుకొచ్చిన మాకు గొడవతో సంబంధం వద్దు, మాకు గొడవలు అవసరం లేదు, మాకు ప్రచారం ముఖ్యమని మేము ముందుకు వెళ్తా ఉంటే వెనక నుంచి కానీ దాదాపు ఒక వంద మందిని పిలుచుకొని వచ్చి నా పైన దాడి చేశారు. ఆ రోజు మీ ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా?
కళ్యాణదుర్గంలో తెలుగుదేశం ఎన్నికల ప్రచారంలో వైకాపా గూండాలు అరాచకం సృష్టించారు.
మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ బాబుపై విచక్ష.
ఎందుకంటే తెలుసో తెలియకో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత ఘోరంగా ఓడిపోయి కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. మేము చాలా బాధపడ్డాం, ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయిందని. కానీ ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు ఓడిపోయింది. అదే ఉమామహేశ్వరనాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో వైకాపా పరిస్థితి ఏమి? కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ఆ విషయంలో ఆయనకి thanks చెప్పాలి, మంచి పని చేశావు బాబు నువ్వు ఉమామహేశ్వరనాయుడు గారు, మీరు చాలా మంచి, చాలా మంచిది. అందుకే నువ్వు అందుకే మా సురేంద్ర అన్న నువ్వు డెరా బాబా అన్నావు, మరి నిన్ను ఏ బాబా అనాలో మా పిల్లలు అంటున్నారు పక్కన.
బాబాలకే బాబా, బా బాబాలకే బాబా బాబా.
కాబట్టి నువ్వు నువ్వు నిత్యానంద స్వామి ఉన్నట్టు చూసాం కదా, మన బెంగళూరులో నిత్యానంద స్వామి రాసలీలు ఏ విధంగా ఉంటాయో నువ్వు ఆ విధంగా చేసే వ్యక్తి, గంటకు ఒక మాట పూటకు ఒక మాట మార్చే వ్యక్తి. గతంలో జగన్ని సైకో జగన్ రెడ్డి అన్నావు, ఏమి సైకో పోవాలి సైకిల్ రావాలి మాట్లా. ఇది కాక ఎన్నోసార్లు మా మీద కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఎగ్జాంపుల్ మలైనూరులో మీకు తెలుసు, కుందుర్పి మండలం మలైనూరు వడ్డేపాలెంలోన ప్రచార రథం పైన రాళ్లదాడి చేశారు. ఆ రోజు ఒక బాలునికి గాయమైంది, చూసారా? ఆ రోజు కానీ మీడియాలో వచ్చింది కదా. ఆ బాలుని కానీ పెద్ద తలకు దెబ్బ తగిలింది. పొరపాటున ప్రాణం బయట ఎవరు బాధ్యత వహిస్తుండ్రి? ఈ వైకాపా నాయకులు, ఈ ఉమామహేశ్వర నాయుడు గారు కానీ ఆ రంగయ్య గారు కానీ బాధ్యత వహిస్తుండ్రే? రెండో విషయం. మూడో విషయం, పాలూరు గ్రామంలో కంబదూరు మండలం ప్రచారానికి వెళ్తున్న మా అభ్యర్థి అయినటువంటి ఆ రోజు అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే మన సురేంద్ర బాబు గారు వెళ్తామంటే ఆ రోజు ఎంతమంది దాడి ప్రయత్నం చేశారు. ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తిప్పుకొట్టారు. అది మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు. తర్వాత పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది మనకు పోలింగ్. ఆ రోజు పోలీస్ స్టేషన్లో, స్టేషన్ ఆవరణలోనే పోలీసులు సాక్షిగా వాహనం పైన ఎంత సిగ్గులేని వ్యక్తులు అంటే అసలు ఆ దాడి చేసిన వ్యక్తి కానీ మా పార్టీకి సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళే స్క్రోలింగ్ చేసుకునే పరిస్థితులు వచ్చింది సాక్షిలో. అది వాళ్ళ నీచమైన నైజం. మరీ ముఖ్యంగా పోలింగ్ రోజు, అదే మనకు మే పదమూడవ తేదీ పోలింగ్ రోజు బెస్తరపల్లిలో పోలింగ్ బూత్ దగ్గర.
మనం చూసాం ఆ రోజు విచక్షణారహితంగా కారు అద్దాలు ధ్వంసం చేశారు పబ్లిక్ అందరూ చూస్తుండగా. ఈరోజు నీవన్నా రాత్రిపూట్ల దాడి చేశారని నువ్వు ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతున్నావు. ఆ రోజు పబ్లిక్గా ప్రజలందరి ముందర దాడి చేశారు. దానిపైన ఇంతవరకు ముఖ్యంగా శెట్టూరులో అయ్యగార్లపల్లి బూత్లో మా తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి ఆ ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు బూత్లో దాడికే ప్రయత్నించి దాదాపు వంద మంది దాకా వచ్చి దాడి చేసే ప్రయత్నం చేశారు మీరంతా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా మీరు మాకు చేవలేక కాదు, సత్తా లేక కాదు, మేము ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవిస్తున్నాం. మా పైన దాడి జరిగిన ప్రతిసారి మీరు ఎన్నిసార్లు కవ్వింపు చర్యలు చేసినా రెచ్చ చెప్పారు. మనము కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కేవలం అభివృద్ధి చేయడానికి వచ్చాము తప్ప దాడులు చేయడానికి కాదు. మనకు ప్రతీకార దాడులు అవసరం లేదు, ప్రతీకార చర్యలు వద్దన్నారు. నిన్న కానీ నిన్న జరిగిన ర్యాలీలో టీ సర్కిల్లో ఇదే మాట చెప్పారు. మీరు కానీ ఇది గమనించాలా. ఆయన ఎన్నోసార్లు ప్రచారం సంబంధించిన ప్రచారంలో ఖచ్చితంగా నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తెస్తాం, రోడ్లు అభివృద్ధి చేస్తాం, ఆదర్శంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. కానీ మీరు మాట్లాడేది ఏది? ఎప్పుడు చూసినా రంగయ్య గారు మాట్లాడలేని మాటలు బాబా అంటున్నావు. ఏ రోజైనా మేము ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడామా డేరా బాబా అని? నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడిగామా? అంటే నాకు అర్థం కాకంగా అన్ని కుల సమ్మేళనాలు, అన్ని కులాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సురేంద్రబాబు గారు ఖచ్చితంగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న ఒక ఉద్దేశం పెద్ద ఎత్తున వచ్చారు. అంటే నువ్వు ఎప్పుడు చూసినా డేరా బాబా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నావు అన్నావు. అంటే అక్కడికి వచ్చిన వివిధ సంఘాలు సంఘాలు కావచ్చు, వీళ్ళంతా అసాంఘిక శక్తులా నీ దృష్టిలో? ఉమామహేశ్వర నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి. మీరు ఎన్నోసార్లు కవ్వింపు చర్యలకు పాల్పడి చట్టాన్ని మీరు గౌరవిస్తున్నారా, మేము గౌరవిస్తున్నాము. ఈరోజు నీ వంతుకు నీవే నీ ఇంటి పైన సింపతి కోసమే నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఇదే విధంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని నింపుపెట్టినప్పుడు ఇదే చేశావు. ఈ రోజు ఎక్కడ అవకాశం లేదని చెప్పేసి నీ కరెక్ట్ ఇంత సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు తన కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టుకొని గేటు పెట్టాలనో ఏదో ప్రయత్నం చేస్తూ నీవే అన్నీ చేసేసుకొని కావాలని చెప్పేసి మా మీద బురద చల్లడం కాదే ఇది. నిజంగా ధర్మతేజ గారు కావచ్చు, అవినాష్ గారు కావచ్చు, సీసీ కెమెరా ఫుటేజ్ బయటికి పెట్టు. నీ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఎందుకు పెట్టలేకపోతున్నావు? అంటే కేవలం సింపతి క్రియేట్ చేయాలి. మరీ ముఖ్యంగా మీకు ఒక జగన్ గారు కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు వీడియో తీస్తున్నా ఈనాడు విలేకరి కళ్యాణదుర్గం ఈనాడు విలేకరి అయినటువంటి రమేష్ గారి పైన దాడి చూశాం కదా. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు, చట్టం గురించి మాట్లాడుతున్నారు, సంతోషం. మరి ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఒక విలేకరుల పైన, జర్నలిస్టు పైన దాడి జరిగితే.